సంపెంగ పూలు చూసేందుకు చక్కగా మంచి సువాసన భరితంగా నిండైన అందంతో చాలా బాగుంటాయండి. కానీ కొయ్యడానికే తిప్పలు. ఇక్కడ చూసారా, ఈ చెట్టుకి పువ్వులు అక్కడ అక్కడ ఉన్నాయండి. సింహాచలం సంపెంగ పూలు. రోజు ఈ పూలు కొయ్యడానికి మాకు పెద్ద ప్రాసెస్. తాడిచ్చుకుని లాక్కోవడం, కర్రిచ్చుకుని పీక్కోవడం ఇలాగా. దీనికి కనిపిస్తున్నాయి కదా కర్రలు ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఆ పైన అన్నీ విచ్చుకున్న పూలు. అవి వదిలేసామంటే గుత్తులు గుత్తులుగా కాయలు తయారవుతాయండి. కనిపిస్తున్నాయా దూరంగా కాయలు అవిని? ఇవ్వండి, ఇలా పండిపోయి అవి కాస్త రేకులన్నీ రాలిపోయి గుత్తులు గుత్తుల కింద కాయలు తయారవుతాయండి. ఇక కాయలన్నీ అలా వదిలేసామంటే అవి మళ్ళీ మొత్తం ఎనర్జీ అంతా తీసేసుకుని పెద్ద పెద్ద ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయి. ఇదివరకు నేను ఒక వీడియోలో కూడా చూపించాను. అలా అని పోయిన విత్తనాలు కలెక్ట్ చేసి ఎవరికైనా ఇద్దామా అన్నా ఆ కాయలతోటి వచ్చే మొక్కలు పెద్దగా సరిగ్గా పెరగవండి. అందుకని చెప్పేసి ఇంకా గుత్తులు గుత్తుల కింద ఉన్నప్పుడే తీసి పడేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ ఈవేళ ఈ పూలు ఎలాగైనా సరే అందుకుని కొయ్యాలని నా ప్రయత్నం. చూద్దామండి ఈ చెట్టుకున్న పూల్లో ఎన్ని కొయ్యగలను. మా ఇంట్లో ఇదివరకు 4 రకాల సంపెంగలు అని చెప్పేదాన్ని, ఇప్పుడు 5 రకాల సంపెంగలు అని చెప్పాలండి. ఇదిగోండి ఈ సింహాచలం సంపెంగ అన్నిటికంటే మొట్టమొదట మా ఇంట్లోకి వచ్చిందనమాట. ఆ తర్వాత మిగిలిన మీరు చూసే ఉంటారు, తిరుమల సంపెంగ, నాగ సంపెంగ, ఆకు సంపెంగ, ఈ మధ్య కోడిగుడ్డు సంపెంగ. మరి ఇక ఈ సింహాచలం సంపెంగ పూలు హార్వెస్ట్ చేద్దామండి. మరి ఎంతవరకు కొయ్యగలనో చూద్దాం. ఆ పువ్వు షేపు, కలరు, ఆ సువాసన చాలా స్పెషల్గా ఉంటుంది కదండి. అసలు మనకి వెగటుగా అనిపించదు. అది పువ్వు వాడిపోయినా కూడా మంచి హాయిగా అనిపిస్తుందండి ఆ సువాసన. పెంచుకోవడం కూడా సులువే. మనకి సన్లైట్ ఉండే ప్లేస్లో మన కంటైనర్లో కూడా పెంచుకోవచ్చండి. టెర్రస్ మీద పెంచుకోవాలంటే బీమ్స్ ఉండే ప్లేస్లోనండి కొంచెం పెద్ద పెద్ద డ్రమ్ముల్లో వేసామంటే ఇలాగా గుత్తులు గుత్తులుగా, అంటే ఎక్కువ పూలు పూయకపోయినా కానీ కొద్దిగా అయినా పూలు పూస్తాయండి. నేల మీద కాబట్టి మాకు ఎక్కువే పూలు పూస్తాయి. చాలా వరకు మేము కొయ్యలేమండి, వదిలేస్తూ ఉంటాం ఆ పూలు. ఎందుకంటే ఆ కొమ్మలన్నీ అటు ఇటు వెళ్ళిపోయి ఉంటాయి కదండి. ఆ తాడుతోటి కర్రతోటి లాగి కొంతవరకు కొయ్యగలం. ఇవిగోండి కొన్నేమో నిన్న పూసిన పూలు కూడా ఉన్నాయి పెద్దగా విచ్చుకుని. అవి కూడా చిట్టి చిట్టి తామర పువ్వుల్లాగా భలే అందంగా ఉంటాయండి. దేవుడి దగ్గర పెట్టినప్పుడు నిండుగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా చెట్టున చాలా పూలు ఉండిపోయినాయి చూసారా. ఇదండి ఈరోజు మా సింహాచలం సంపెంగ పూల హార్వెస్ట్.